Guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. వెళ్ళేటప్పుడు ఒక కామెంట్ అండ్ లైక్ చేయండి ప్లీజ్ ఈ వీడియోకి. Shooting నుంచి అలిగి వెళ్లిపోయిన Balayya, ఇంతకీ ఏంటా సినిమా? ఈ వీడియోలో చూద్దాం పదండి. నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరూ కలిసి సినిమా చేస్తున్నారంటే ఆ సినిమా హిట్ అనే ఫిక్స్ అయిపోతారు సినీ అభిమానులు. Balakrishna Boyapati Srinu combination mass action ఎంటర్టైనర్లకు ప్రసిద్ధి చెందింది. వారి సినిమాలు పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీక్వెన్సులు, బలమైన కథాంశంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. వీరిద్దరూ కలిసి ఇప్పటి వరకు 3 బ్లాక్ బస్టర్ చిత్రాలను అందించారు. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన తొలి సినిమా సింహ. ఈ సినిమా బాలకృష్ణ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు లాంటిది. అప్పటి వరకు వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న బాలకృష్ణకు ఈ సినిమా నుంచి మంచి విజయాన్ని అందించింది. ఆ తర్వాత వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమా లెజెండ్ 2014లో వచ్చింది. ఈ చిత్రం కూడా భారీ విజయాన్ని అందుకుంది. బాలకృష్ణకు మాస్ ఇమేజ్ మరింతగా పెంచింది ఆ సినిమా. ఇందులో జగపతి బాబు విలన్గా నటించారు. వీరిద్దరూ కలిసి చేసిన మూడో సినిమా అఖండ. ఇది 2021లో వచ్చింది. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. బాలకృష్ణ కెరీర్లోనే అత్యధిక వసూలను సాధించిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది అఖండ సినిమా. ఇందులో బాలకృష్ణ అఘోరా పాత్రలో కనిపించి మెప్పించారు. ప్రస్తుతం వీరిద్దరూ కలిసి అఖండ 2, దీనికి వర్కింగ్ టైటిల్ అఖండ 2 తాండవం అని పెట్టారు, అనే చిత్రం చేస్తున్నారు. ఈ సినిమా 2021లో వచ్చిన అఖండకు సీక్వెల్గా వస్తుంది. ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. 2025 దసరా సందర్భంగా విడుదల కానుంది ఈ సినిమా. అయితే అఖండ 2 సినిమా ఆగిపోయిందనే ప్రచారం జరుగుతుంది. దర్శకుడు బోయపాటి బాలకృష్ణల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అఖండ 2 అనుకున్నట్లుగా రాకపోవడంతో సినిమా Shooting నుంచి బాలకృష్ణ వెళ్లిపోయారనే ప్రచారం జరుగుతుంది. తాజాగా ఈ ప్రచారంపై చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చారు. అఖండ 2 గురించి వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చారు. సినిమా Shooting సజావుగా జరుగుతుందని నిర్మాతలు ప్రకటించారు. దీంతో ఈ సినిమా గురించి వస్తున్న రూమర్స్లో ఎలాంటి నిజం లేదని తెలిసిపోయింది. ఇక ఈ సినిమాను 14 రీల్స్ బ్యానర్ పై భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.